Hello hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేయండి. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంది అంటే, మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసే ఉంటారు కదా, అర్థమైపోయి ఉంటుంది. అయినా కూడా చెప్తాను వినండి. నాగుల చవితి పండక్కి అమ్మ తెచ్చిన చీర సారే అన్నమాట. సో మా అమ్మ ఏం తెచ్చిందో ఈరోజు మీకైతే ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఏం తెచ్చింది అంటే ఇవి నూగు ముద్దలు అన్నమాట. నూగు ముద్దలు అంటే నువ్వులు, కొబ్బరి, బెల్లం, ఇంకా బియ్యపిండి అవి అయితే వేసి రోల్లో దంచుతారనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొందరైతే మిక్సీలో కూడా పట్టుకుంటారు. మిక్సీలో పట్టేదానికంటే రోట్లో వేసి దంచితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే కొబ్బరి గిన్నెలు అనమాట. ఏ శుభకార్యం జరిగినా ఖచ్చితంగా కొబ్బరి గిన్నెలు అయితే పెడతారు కదా, అలానే కొబ్బరి గిన్నెలు అయితే తీసుకొని వచ్చిందనమాట. ఇంకా నెక్స్ట్ ఏం తెచ్చింది అంటే కజ్జికాయలు అనమాట. మేమైతే వీటిని కజ్జికాయలు అని అంటాము. మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకంగా పిలుస్తారు కదా. మా రాయలసీమ సైడ్ అయితే కజ్జికాయలు అని అంటాము. ఇంకా వీటిని అయితే పప్పులు, కొబ్బరి, బెల్లం, చక్కెర ఇవన్నీ మిక్సీ పట్టి చేస్తారు. చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ ఏం తెచ్చింది అంటే కారం చుట్టలు అంట. మేమైతే కారం చుట్టలు అని అంటాం. కొందరైతే జంతికలు, ఇంకా కొన్ని చోట్ల మురుకులు అని అయితే అంటారు. సో మీ సైడ్ ఏమంటారో తప్పకుండా కామెంట్ చేయండి. నా వీడియో ఎంతవరకు పోయింది అనేది నాకైతే అర్థమవుతుంది కదా, ఓకేనా? ఇంకా నెక్స్ట్ ఏం తెచ్చింది అంటే చీర, పువ్వులు అన్నమాట. ఇంకా చీర విషయానికి వస్తే ఈడ ఒక ఇన్సిడెంట్ జరిగిందనమాట. ఏంటి అది అంటే, మా అమ్మ అయితే చీర వేరే చీర కొని మిషన్ దగ్గర అయితే ఇచ్చిందనమాట. వాళ్ళేమో ఏం పనిలో ఉన్నారో తెలియదు అనమాట. ఆ బ్లౌజ్ అయితే కుట్టలేదు. సో ఇదైతే ముందే కొన్నది, ఇంకా అది తీసుకొని వచ్చేసింది. ఇంకా ఏం చేస్తారు వాళ్ళు కుట్టకపోతే అని ఇది తీసుకొని వచ్చేసింది. సో చీర అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, బాగుందా? ఇంకా నెక్స్ట్ ఏంటి అంటే ఇదైతే నాగుల చవితికి తెచ్చిన చీర సారా అనమాట. సో మీకు కూడా మీ వాళ్ళు తెచ్చారా? ఇలా తెస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఇంకొకటి కూడా తెచ్చింది, అదైతే మిస్ అయింది, నెక్స్ట్ వీడియోలో యాడ్ చేశాను. అది ఏంటి అంటే ఇదే గారెల పాకం అనమాట. ఈ గారెల పాకం అయితే అందరికీ గారెల పాకం కరెక్ట్గా పట్టడానికి రాదు. దీంట్లో ఏం కొంచెం మిస్టేక్ అయినా గారెలు అయితే నీట్గా రావు. మేమైతే గారెలు అని అంటాము. అదైతే చేసేటప్పుడు ఖచ్చితంగా వీడియో అయితే చేసి చూపిస్తాను. మరి మీ సైడ్ ఏమంటారో అప్పుడు కామెంట్ చేయండి. సో ఇది గారెల పాక అయితే కొంచెం మిస్టేక్ అయినా కూడా రావన్నమాట. మా అమ్మ అయితే చాలా టేస్టీగా పడుతుంది. మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే ఇంకా అందరు మా అమ్మనైతే పిలుచుకొని పోయి చేయించుకుంటా పాకం అయితే పట్టించుకుంటారనమాట. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. బాయ్ మరి. Thank you for watching. Bye bye. See you in the next video.